తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఇప్పటిదాకా మీ జర్నీలో 7 ఇయర్స్ జర్నీలో బెస్ట్ మెమరబుల్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
మా బాబు పుట్టడం.
ఎలా ఆ సిచ్యువేషన్?
అంటే ఫస్టు వాళ్ళ ఫ్యామిలీ మాట్లాడిపోయేది. అప్పుడు బాధ అనిపించింది. బాబు పుట్టిన తర్వాత అందరూ కూడా చాలా బాగా మాట్లాడతారు. చాలా సపోర్ట్ చేస్తారు ఇప్పటికి కూడా.
ఇప్పుడైతే అంతా వెల్ అంటారా?
అంతా హ్యాపీ. చాలా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు. నా ఫ్యామిలీ కూడా, వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా బాగా చూసుకుంటారు.
ఏదైనా సాడ్ మూమెంట్ ఉందా మరి జర్నీలో?
సాడ్ మూమెంట్ ఏం లేదు.
మీ ఇంట్లో మీరు ఒక్కరేనా?
నేను, మా చెల్లె. మా సిస్టర్ కూడా ఉంది ఒక.
సిస్టర్, మీరు.
నేను. ఇద్దరం.
పెళ్లి అనగానే ఇంట్లో బాగా మాటలు అంటుంటారు కదా, తను చేసుకోవడం కరెక్టేనా కాదా అది ఇది అని. మీకు ఎలాంటి మాటలు అన్నారు?
అంటే మాటలు ఏం అనలేదు. కాకపోతే మా అమ్మ అడిగారు, మంచిగా చూసుకుంటాడో లేదో, అందులో ఒకటి అతని క్యాస్ట్ కూడా తెలుగు కాదు కదా అనేసి అన్నది.
తెలుగు కాదా ఆయన?
తెలుగు కాదు, మరాఠీ.
మరాఠీస్. ఓకే.
మరాఠీ అన్నమాట. ఫస్ట్ వద్దని చెప్పుండే, దాని తర్వాతకి మాట్లాడాం ఇద్దరం. మాట్లాడి లేదు బాగా చూసుకుంటాడు అనేసి మాట్లాడి చేసుకున్నాం అనమాట. ఇంటి దగ్గరే చేసుకున్నాం పెళ్లి కూడా.
మీకు ఎలా నమ్మకం వచ్చిందంటే లవ్ జర్నీ కూడా చెయ్యలేదు ఆయనతోని, జస్ట్ వచ్చి ప్రపోజ్ చేస్తే పెళ్లి చేసుకుందాం అంటే పెళ్లి చేసుకుందాము, ఇంట్లో వచ్చి మాట్లాడానని మీరు చెప్పారు. ఎలా నమ్మారు అలా?
అంటే తన్ను ఇలా ప్రేమిస్తున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను అని చెప్పలేదు. వచ్చి నువ్వంటే నాకు ఇష్టము, నువ్వు ఓకే అంటే నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు.
మీ ఆయనకు తెలుగు వచ్చా అయితే?
వస్తది, ఇప్పుడు వస్తది.
ఇప్పుడు వస్తది అంటే ఇప్పుడు నేర్పించేశారు. మీ ఆయన వల్ల కానీ మీ వల్ల కానీ ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఫ్యామిలీ వల్ల కానీ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా?
ప్రాబ్లమ్స్ ఏం లేవు, అందరం హ్యాపీగా ఉన్నాం. ప్రాబ్లమ్స్ ఏం లేవు. వాళ్ళు కూడా బాగా చూసుకుంటారు, మా అమ్మ వాళ్ళు కూడా అతన్ని బాగా చూసుకుంటారు. హ్యాపీ.
అంటే మన క్యాస్ట్ కానీ అంటే మన తెలుగు వాళ్ళు కానీ వాళ్ళని పెళ్లి చేసుకుంటే కుకింగ్ ప్రాబ్లం ఉంటది. మీరేమైనా ఫేస్ చేశారా అలా?
అంటే తను పర్టికులర్గా ఏదైనా చేసినా కూడా ఇన్ కేస్ నాన్ వెజ్ తినడు అతను. నాన్ వెజ్ కోసం కూడా ఏమన్నాడు, నీకు ఇష్టం వచ్చింది నువ్వు తిను, అతనికి ఇష్టం వచ్చింది అతను చేసి పెట్టమంటాడు, చేసిందే ఇద్దరం తింటాం అట్లా. లేదు పర్టికులర్లా నువ్వు ఇదే తినాలి అదే తినాలని ఎప్పుడు చెప్పలేదు. ఇద్దరం కూడా అంతే, కాంప్రమైజ్ అవుతాం దేనికి కూడా.
ఓకే. ఆయన ఇప్పుడు నాన్ వెజ్ అలవాటు అయిందా ఏంటి?
లేదు, తినడు ఇప్పటికి కూడా.
ఇప్పటికి కూడా
అప్పుడప్పుడు నేను తింటా, అది కూడా బయట తింటా ఎప్పుడైనా.
బాబు
బాబు కూడా తింటాడు.
నాన్ వెజ్. ఓకే. మీకు నాన్ వెజ్ లో ఏమి ఇష్టం?
చికెన్ ఇష్టం ఎక్కువ.
అదే కుక్ చేస్తారా ఇంట్లో?
ఎక్కువ చేయను, ఎందుకంటే నాకు ఎక్కువ రాదు, చెయ్యను.
కుకింగ్ ఎక్కువ రాదా?
కుకింగ్ అంటే ఈ నాన్ వెజ్ రాదనమాట, వెజ్ అన్నీ వచ్చు, నాన్ వెజ్ ఎక్కువ రాదు నాకు. తినాలనుకుంటే ఎప్పుడైనా ఇంకా బయటే, అది కూడా ఎప్పుడైనా ఒక్కసారి అంతే.
మీ రీల్స్లలో కామెంట్స్ బాక్స్ ఆఫ్ చేశారు మీరు.
రీజన్ ఏంటి?
అంటే నాకిష్టం లేదు అట్లా కామెంట్స్ చూడడం. అంటే ఫస్టు స్టార్టింగ్‌లో పెట్టినా. బట్ ఎందుకో నాకిష్టం లేదు కామెంట్స్. అంటే ఇప్పుడు నా హస్బెండ్ కూడా చదువుతాడు. తను ఏమనడు. కాకపోతే నేనన్నాను ఎందుకు కామెంట్స్ మనకు అవసరం లేదు అనేసి.
ఆఫ్ పెట్టేసారు. ఇంతకుముందు ఆఫ్ పెట్టకముందు ఎలాంటి కామెంట్స్ వచ్చాయి?
నార్మల్‌గా సూపరు ఇట్లాంటివి, నైసు ఇట్లాంటివి వచ్చేది. లవ్ you అలాంటివి వస్తాయి. కాకపోతే నాకిష్టం లేదు అవన్నీ చూడడం కామెంట్స్.
అందుకే బాక్సే ఆఫ్ చేసేసారు.
ఆఫ్ చేశాను.
ఓకే. ఇన్‌బాక్స్‌లో ఇంకా మెసేజెస్ ఎలా రిక్వెస్ట్‌లలో ఉంటుంటాయి. మీకేమైనా మెసేజ్‌లు చేస్తారా? అంటే అసలు నువ్వు మ్యారీడా? అన్‌మ్యారీడా అని అలా గాని?
చేస్తా. కాకపోతే నేను ఎక్కువ చూడను. చాలా తక్కువ నేను చూడడం. యాక్చువల్లీ నేను జాబ్‌కెళ్తా కాబట్టి టైం ఉన్నప్పుడు చూస్తా. అందులో ఒకటి ఎక్కువ నా హస్బెండ్ చూస్తాడనమాట. ఎప్పుడైనా ఆన్ చేసి. ఫోన్ ఇట్లనే చూస్తాడు కదా! reels గనుక చూస్తాడు. అట్లా. ఎక్కువ అతని దగ్గర ఉంటది ఫోను.
ఈ 3,00,000 ఫాలోవర్స్ ఈ మధ్యనే వచ్చారా? ఇంతకు ముందు నుంచే ఉన్నారా?
లేదు. ఈ మధ్యనే వచ్చారు.
ఈ మధ్యనే. అంటే ఇన్‌స్టా స్టార్ట్ చేసి ఎన్ని మంత్స్ are years?
1 year అవుతుంది.
1 ఇయర్ అవుతుంది.
ఫస్ట్ టిక్‌టాక్ చేసేది. దాని తర్వాత అది టిక్‌టాక్ అయిపోయిన తర్వాత ఇంకా చేయలేదు. ఒక 2 ఇయర్స్, 3 ఇయర్స్ అనుకుంటా చేయలేదు. దాని తర్వాత మళ్ళీ 1 ఇయర్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేసిన. టైం ఉన్నప్పుడు reels చేయడం.
ఓకే. మీ చైల్డ్‌హుడ్ జర్నీ?
మేము పుట్టిందైతే హైదరాబాద్‌లోనే. మా ఊరొచ్చేసి సూర్యాపేట. పుట్టింది మాత్రం హైదరాబాద్‌లోనే. ఇక్కడనే అనమాట. స్టడీ అన్నీ కూడా ఇక్కడనే.
స్టడీ మాత్రం 10th వరకు చేసి ఆఫ్ చేశారు. దేనికి రీజన్?
అంటే మా నాన్న లేడనమాట. అందుకోసమని కొన్ని రీజన్స్ వల్ల ఆఫ్ చేశాను.
డ్యాడీ మీరు ఎంత ఏజ్‌లో ఉన్నప్పుడు లేకుండే?
4, 5 ఇయర్స్ అనుకుంటా నాకు తెలిసి.
ఓకే. సింగిల్ పేరెంట్‌తోనే మీరు పెరిగారు ఇంకా. నువ్వు మీ సిస్టర్.
అవును.
ఓకే. డ్యాడీతోని ఏమన్నా మూమెంట్స్ ఉన్నాయా?
డ్యాడీతోని అంత ఎక్కువ లేవు. ఎందుకంటే అప్పుడు చిన్న వయసులో కాబట్టి.
కానీ ఇప్పటికే ఏమన్నా గుర్తుంటాయి కదా! డ్యాడీతోని ఇలా జర్నీ అని. అలా ఏది?
లేదు. ఏం లేదు.
ఓకే. ఫోర్త్ అంటే 4 ఇయర్స్ ఉన్నప్పుడే డ్యాడీని మిస్ అయ్యారు కాబట్టి మీ స్కూల్ లైఫ్ మొత్తం సింగిల్‌గానే.
అవును.
అనిపిస్తుండేనా వేరే వాళ్ళు ఫాదర్స్ డ్రాప్ చేయడం, పికప్ చేయడము?
అనిపిస్తుండే.
ఎట్లా ఆ సిట్యుయేషన్?
అనిపిస్తుండే. కానీ చెప్పలేం కదా! మా అమ్మ అట్లా తెలవకుండా పెంచింది. బా చూసుకుంటది.
ఓకే. ఏడుపు ఆపుకోకండి. ఏడుపు ఆపితే మీ మాటలు రావట్లేదు. ఓకే. మొత్తానికి మమ్మీ ఏ లోటు లేకుండా మీకు పెంచింది, చూసుకుంది.
హ్మ్. చూసుకుంది. బా చూసుకుంటది.
ఏం వర్క్ చేస్తుండే మమ్మీ?
మమ్మీ ఇక్కడున్నప్పుడు అంటే నార్మల్‌గా ఒక షాప్‌లో వర్క్ చేస్తుండే అనమాట. వర్క్ చేసి చూసుకుంటది.
అంటే ఏ లోటు లేకుండా చూసుకుంది కదా! ఆ ప్రేమ అది అవన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేయాలంటే నీ మాటల్లో ఏం చెప్తావు?
చాలా బా చూసుకుంటది. ఆ!
అంటే ఏది కూడా తక్కువగా అని లేదు. బాగా చూసుకుంటది.
అంటే ఇంకా బాగా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేసి ఉండేనా?
ప్రాబ్లమ్స్ అంటే అంత ఏం ప్రాబ్లమ్ లేవు. కాపోతే మా మమ్మీ మా కోసం చాలా కష్టపడేది.
నువ్వు మీ సిస్టర్ కాబట్టి సిస్టర్ మీరు గొడవలు పడుకుంటుండేనా ఇంట్లో?
లేదు. ఎక్కువ ఏం పడం.
అంటే డ్రెస్‌లో, మేకప్‌లో, ఇయర్ రింగ్స్‌లో?
అవును. అంటే ఎక్కువ కాదు. ఎప్పుడో ఒకసారి. కానీ ఎలాంటివంటే డ్రెస్ కోసం అంటే కొన్ని.
అదే ఎలాంటివి? మీరు గొడవ పడుతుండేనా చెల్లియా?
నేను.
<laughs>
తనేం పడదు. తను ఏదైనా ఓకే అంటది.
అయ్యయ్యో! మీ డ్రెసెస్ మీరేసుకోవాలని అదొక గొడవ జరుగుతుండేనా?
అంటే అలా ఏసుకోవాలని ఏం లేదు. ఇది తీసుకుందాం, అది తీసుకుందాం అన్న దగ్గరనే. మిగతాదేముండదు. ఇద్దరం బానే ఏసుకుంటాం. ఏం ఎక్కువ గొడవైతే ఎప్పుడు పర్లేదు.
ఓకే. ఓకే. సిస్టర్ మ్యారీడా? అన్‌మ్యారీడా?
అన్‌మ్యారీడ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నారు.
ఓకే. మొత్తానికైతే ఇప్పుడు మమ్మీ, చెల్లియే ఉంటున్నారు ఇంట్లో.
హ్మ్. అమ్మ ఇక్కడే ఉంటది.
డైలీ కాల్స్ మాట్లాడుతుంటారా మమ్మీతోని?
ఆ! మాట్లాడు.
అంటే మమ్మీ చేస్తదా? మీరు చేస్తారా ఫస్ట్?
మమ్మీ గూడా ఎక్కువ నేను చేస్తా, మమ్మీ చేస్తది. ఇద్దరం. ఎక్కువైతే నేను చేస్తా.
మిస్ అవుతూ ఉంటారా మమ్మీని?
మిస్ అయితాను. తను గూడా మిస్ కాకముందుకే వచ్చేస్తది. వెంటనే కాల్ చేసి ఏదన్నా చెప్పగానే వస్తది. కానీ వస్తది. వీక్లీ మాత్రం వస్తది చూడ్డానికి.